ఈ విధంగా సమన్వయంతో పనిచేసుకుంటూ ముందుకు పోదాం. నేడు మనదే, రేపు మనదే. ఇక్కడ వేరే పార్టీలకు భవిష్యత్తు లేదు, వాళ్ళని ప్రజలు నమ్మే పరిస్థితి కూడా లేదు.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఈరోజు మండల్ వైజ్గా అన్ని గ్రామాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కేటీఆర్ మరియు గోవన్న గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీన్ని కేసీఆర్ గారికి నీట్ సీట్ ఇవ్వడం జరిగింది. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో మొన్న అంతకుముందు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, ఇంకా మిగతా వాళ్ళని విచారించి దాంట్లో ఏమి తేలలేదు. అయినా మళ్ళీ వీళ్ళు కాలం గడపడానికి ఒకరు కార్ రేసింగ్ అని ఒకరోజు, కాళేశ్వరం ఒకరోజు, ఇది ఒక రోజు, ఇట్లా సంవత్సరాల పొడవు 5 సంవత్సరాలు ఈ కాలం ఇలా తీసుకోవడానికే ఈ యొక్క సీట్ నోటీసు దర్యాప్తు అనేది చేపడుతుంది. కేసీఆర్ మీద సీట్ నోటీస్ తీస్తే ఈ రోజు జరిగే మున్సిపల్ ఎలక్షన్లో డీలా పడడానికి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. డీలా పడడం కాదు, ఇంకా మంచి ఉద్దేశంతో అందరూ కూడా ఓట్లు కేసీఆర్ గారికి వేసి నిజవర్గ మన మున్సిపాలిటీలో గెలిపిస్తారని కోరుకుంటున్నాము. అలాగే నందినగర్లో సీట్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. సార్ ఉండేదేంపై కేసీఆర్ ఫామ్ హౌస్ అని దేశం మొత్తం, ప్రపంచం మొత్తం తెలుసు. వీళ్ళు నందినగర్లో ఎందుకు ఇస్తున్నారు? అక్కడ సిటీలో ఇబ్బంది చేయడానికి, ఇబ్బందులు పెట్టడానికి దీని ఉండే దగ్గర ఒక కేసీఆర్ ఉండే ఫామ్ హౌస్లో ఇవ్వాలి. అలా కాకుండా సీఎం గారి ఆదేశాలు, అధికారుల ఆదేశాలు కాకుండా ప్రభుత్వం నడిపించే ఈ రాజకీయ నాయకుల ఆదేశాల మేరకే ఈ సీట్ పనిచేస్తుంది. అలా కాకుండా రాజ్యాంగబద్ధంగా ఒక వ్యక్తికి కావాల్సిన సీటుకు సహకరిస్తా అని చెప్తున్నారు. రాజ్యాంగబద్ధంగా వాళ్ళు కూడా రాజ్యాంగాన్ని అనుసరించి తాను ఎక్కడ కోరితే అక్కడ సీట్ నిర్వహించాలని కోరుతున్నాము. లేని ఏడల అలాగే కొనసాగిస్తే ఇలాంటి నిరసనల తర్వాత ర్యాలీలు, రస్తారోకోలు, ధర్నాలు, తెలంగాణ ఉద్యమం ఎలా జరిగిందో కేసీఆర్ గారిని ఏమైనా చేస్తే అదే జరుగుతుందని నిరసన తెలియజేస్తున్నాం. జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గత 2.5 సంవత్సరాలుగా అవుతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, దాదాపు 420 హామీలు ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీలతో, 13 అంశాలతో కూడినటువంటి 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోవడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్లో ఒక భాగంగానే గౌరవ కేసీఆర్ గారి పట్ల మరి ఆ కుటుంబం పట్ల, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, మళ్ళీ సంతోష్ రావు ఉన్న ఈరోజు కేసీఆర్ గారి ఎప్పుడైతే సర్పంచ్ ఎలక్షన్ వస్తుందో అప్పుడే సిట్ నోటీసులు జారీ అవుతూ ఉంది. ఇప్పుడు మున్సిపాలిటీ, జిహెచ్ఎంసీ మరి కార్పొరేషన్ ఎలక్షన్ ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో, ఇప్పుడు కొత్త తతంగం స్టార్ట్ చేయడం జరిగింది. మరి గౌరవ కేసీఆర్ గారు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు విషయం ఉందో దాని పట్ల చాలాసార్లు వారు కూడా వివరణ ఇవ్వడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్తోని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎలాంటి సంబంధం ఉండదు. అది అధికారులు ఇచ్చే రిపోర్ట్ మీదనే ఆధారపడి ఉంటుంది కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలాంటి సంబంధం ఉండదని చెప్పేసి ఎన్నోసార్లు వారు చెప్పడం జరిగింది. అయినా కూడా చట్టాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో వారు సిట్టు అధికారులను కూడా నేను విచారణకు సహకరిస్తానని అన్నప్పటికీ కూడా వారు, ఎందుకంటే 65 సంవత్సరాలు దాటిన పైబడిన వారి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో వాళ్ళకు చట్టంలో ఒక వెసులుబాటు ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యం పట్ల కానీ లేకుంటే వాళ్ళకున్న ఏజ్ పైబడిన దాని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు విచారణ ఎక్కడైతే నివాసిస్తున్నటువంటి ఇంటి ఉందో ఆ ఇంటి దగ్గర వద్దకే వెళ్ళి విచారణ చేయవలసినటువంటి వెసులుబాటు అది చట్టం కల్పించింది. దాన్ని కూడా కేసీఆర్ గారు నేను ఫామ్ హౌస్లో వారు కేసీఆర్ గారు ఏదో ఈ సిట్టు ఇచ్చిన తర్వాత, సిట్టు నోటీస్ ఇచ్చిన తర్వాత కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండటం లేదు. మనం చూస్తా ఉన్నాం, వారి యొక్క ఆయన ఒక ఫార్మర్, రైతు బిడ్డ, ఆయనకు ఈ వెదర్ అనేది కానీ ఫార్మర్ అలా సింపుల్ సిటీగా ఆయనకు ఆయన జీవన శైలి విధానం ఏంటో మనకు అందరికీ తెలుసు. ఆయన ఫస్ట్ నుంచి కూడా ఫామ్ హౌస్లోనే వారు వారి యొక్క జీవన శైలిని కొనసాగిస్తూ ఉన్నారు. మరి నేను ఇక్కడనే ఉంటున్నా అని చెప్పేసి వారు సిట్టు కూడా వారు నోటీసు ఇచ్చినప్పుడు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. నేను పూర్తిగా సహకారం అందిస్తాను. మరి స్టేట్ వైడ్గా మున్సిపల్ ఎలక్షన్, జిహెచ్ఎంసీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నది కాబట్టి ఆయన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు కాబట్టి ఆ ప్రభావం ఈ ఎలక్షన్ మీద పడుతూ ఉంది. నాకు కొద్దిగా ఎలక్షన్ అయ్యే వరకు సమయం కావాలని కూడా కోరడం జరిగింది. మరి ఏ విచారణ అయినా ఫామ్ హౌస్ వద్దనే నేను విచారణ కొనసాగించాలని నేను పూర్తి సహకరిస్తాను అన్నప్పటికీ కూడా మళ్ళీ వారి హైదరాబాద్లో ఉన్నటువంటి నందినగర్ నివాసంలో నోటీసులు ఇవ్వడం అంటే ఇది కక్షపూరితమైన రాజకీయం అనేది ఈరోజు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ప్రజలు అంతా గమనిస్తూ ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి మీ కార్యకర్తలు ఒక నిజంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూస్తే నాకు జాలేస్తూ ఉంది మాకు. ఎందుకంటే ఈయన ఇచ్చినటువంటి హామీలను వాళ్ళు నిజంగానే నెరవేరుస్తారేమో చెప్పి ప్రతి ఇంటింటి డోర్ డోర్ పోయి తులం బంగారం ఇస్తాము, 2000 పెన్షన్ 4000 చేస్తాము, ప్రతి 18 సంవత్సరాలు నిండిన ఆడపడుచులకు 4000 పెన్షన్ ఇస్తాము, స్కూటీలు ఇస్తాము, రైతు భరోసా 15,000కు పెంచుతామని చెప్పేసి ఏదైతే ఆ రోజు హామీలు ఇచ్చారో గడప గడపకు తిరిగి పాప కార్యకర్తలు ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళు అవమానంగా ఫీల్ అవుతారు. కమ్సే కమ్ ప్రజల పట్ల మీకు ఎట్లాగో గౌరవం లేదు, మీ కార్యకర్తలపైన మీరు కొద్ది జాలి కరుణించి ఈరోజు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రయత్నం చేయాలి తప్ప ఇలాంటి ప్రతిదానికి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో నెరవేర్చక ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఎక్కడెక్కడ మీకు నిలదీస్తూ ఉన్నారు, ప్రజల్లో ఎండగడతా ఉన్నారు. కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ గురించే కేసీఆర్ గారి యొక్క వారి యొక్క ఇమేజ్ను దెబ్బతీయాలని చెప్పేసి మరి ఈ యొక్క ఎలక్షన్లో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో తప్ప ఇంకో ఆలోచన లేదు. బిడ్డ, నీకు రోజులు దగ్గర పడ్డాయి, నీకు అవకాశం ఇచ్చింది ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని చెప్పేసి. ఈరోజు నువ్వు ఎంత హీనంగా మాట్లాడుతా ఉన్నావు, లాగులో తొండలు దొరుస్తాను, పేగులు మెడలో పేగులు వచ్చి తిరుగుతాను ఆ మాటలు తప్ప ఏ రోజు కూడా రైతుల పట్ల కానీ ఇచ్చిన హామీల పట్ల కానీ సోయలేదు. అందుకని చెప్పేసి ఈరోజు మా యొక్క పార్టీ, మా పార్టీ యొక్క ఆదేశాల మేరకు మన భారతదేశ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
రైతు బంధువు కూడా ఇయ్యడు.
ఇప్పటికైనా నువ్వు సోయి తెచ్చుకొని పద్ధతి ప్రకారంగా సిస్టాన్ని గౌరవించి ఈ యొక్క హోదాని గౌరవించి ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి, మరి రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలకి పాల్పడుతూ ఉంటే ఖచ్చితంగా పార్టీ యొక్క ఆదేశాల మేరకు మీకు ఎక్కడికక్కడ ఎండగట్టి మీకు బుద్ధి చెప్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అధ్యక్షులు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు.